నమస్తే నేటి ధరణి న్యూస్కి స్వాగతం డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం గంటి గ్రామంలో ఈ నెల రెండవ తేదీన జరిగిన దాడికి సంబంధించి దళిత యువకులపై అక్రమ కేసులు కస్టోడియల్ టార్చర్ పై విచారణ జరిపి బాధితులకు న్యాయం చేయాలని కోరుతూ బుధవారం దళిత సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు మొదటిగా గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి గంటి గ్రామం నుంచి కొత్తపేట ఆర్టీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు ఆర్టీఓ కార్యాలయం ఎదుట చేరుకున్న వారు ఆర్టీఓకి వినతిపత్రం ఇవ్వడం కోసం బయటికి రమ్మని కోరగా ఆయన వీడియో కాన్ఫరెన్స్ లో ఉండి కొంతమంది పెద్దలను తన వద్దకు రమ్మని చెప్పగా దళిత సంఘాల సభ్యులు ఆర్టీఓ కార్యాలయం ముందు బైఠాయించి నినాదాలు చేయడంతో కొంత సమయానికి ఆర్డీఓ కిందకు వచ్చి వారితో మాట్లాడగా శాంతించి ఆర్డీఓపీ శ్రీకర్కు వినతి పత్రం సమర్పించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఈ ఘటనలో తీవ్ర గాయాలపాలైన బాధితులకు న్యాయం చేయాల్సింది పోయి వారిపైనే తిరిగి కేసులు పెట్టి వేధించడం దురదృష్టకరమని దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని అదేవిధంగా బాధితులను వేధింపులకు గురిచేసిన పోలీస్ అధికారులను ఎస్ఐసీఏ డిఎస్పీలను సస్పెండ్ చేసి బాధితులకు సరైన వైద్యం చేయించి రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు దాడులని పోలీసులు మరి నిర్లక్ష్యం ఎందుకు చేశారో తెలియదు కానీ వాళ్ళని కిరాచకంగా మరి ఆ కొరలో అక్కడ షోడబట్టి దాడిని వెళ్ళినప్పుడు ఆ వాళ్ళు దాడి చేశారు దాడి చేసినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయాలి వీళ్ళని అరెస్ట్ చేయాలి కదా మరి తెలుగుతలని అరెస్ట్ చేశారా తక్కువ జాతి వాడు తక్కువ వాడు అని తోని కద్దులతో వాళ్ళు పొడి చేసి వాళ్ళ ఇష్టానుసరంగా వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు మరి వాళ్ళు చనిపోతే ఎవరిని రచనబుట్టి ఎవరని రక్షించేది ఇవి పోలీసులు కూడా నిరా చాలా నిర్వహించారు ఈ విషయంలోనే మన పిల్లలు అప్పుడు కాక ఒక చనిపోతే ఎవరండి ఇచ్చేది అటు దళితులు మన ఇది అంబేద్కర్ కోవనసీమ జిల్లా అంబేద్కర్ భావన వచ్చాను ఇక్కడ జరిగిన సంఘటన ఎస్ఐ మరియు సిఏ కావాలని ఒక చట్టాన్ని చేతిలోకి తీసుకున్న క్రిమినల్స్ అన్న విషయం మీడియా ముఖ్యంగానే ముందు ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాను ఇక్కడ చాలా మంది పాపం తెలియక ఎస్పి వరకు ఫిర్యాదు ఇచ్చారు కానీ తెలియని విషయం ఏంటంటే రాజకీయ అండదండలతో ఎక్కడదో కుర్చీల్లో కూర్చున్నాం అనుకునే ఈ క్రిమినల్ ఎస్ఐకి సిఐకి చెప్తున్నది ఏంటంటే పైన కేంద్ర లెవెల్లో కూడా నేషనల్ కమిషన్ ఫర్ జెడల్ క్యాష్మెంట్ ఫిర్యాదు ఈ రోజే చేస్తున్నాము కొమ్మూరులో ఉన్నటువంటి డిస్టిక్ పోలీస్ కంప్లైంట్స్ అధారిటీ ఏదైతే ఉందో రిటైర్డ్ హైకోర్టు జడ్జి వారికి ఫిర్యాదు ఇస్తాము సాక్ష్యాధారాలతో సహా కాయాలతోన్న వ్యక్తిని ఎమ్మెల్సీ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన వ్యక్తిని తీసుకెళ్లి రాజకీయ అన్నదానలతో ఎలా చేయడం అనేటువంటిది సరికాదు కాపు డిఎస్పీ గారు అనలో ప్రజా డిఎస్పీ గారు అనాలా తెలియలేదు కాపు సీఈ గారా లేదా మాది గారు ఈ విధంగా న్యాయం చేయకూడదు అంటే కరెక్ట్ కాదు దీనికి ఉన్నటువంటి మూలం ఒకటే వంగవీటి కత్తి కాపుల్ని కాసే కత్తి అన్నారు ఓకే దేవుడు ఎదురొస్తే దండం పెట్టుకో కాపులు ఎదురొస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకో అన్నారు ఓకే ఈ విధంగా కత్తిలతో మారణాయుధాలతో కొట్టి ఓట్లు గెలవాలనుకుంటున్నారా అని కాపులకి చూడ ప్రశ్న మాత్రం వేస్తున్నాం మీరందరూ కూడా కమ్మ వర్గం రెడ్డి వర్గం ఇప్పటి వరకు ముఖ్యమంత్రులు అయ్యాం కానీ కాపులు కూడా సీఎం అవ్వాలని కోరుకుంటుంటే ఈ విధంగా కొట్టి గుండెల్లో బాకులు దింపి సీఎం అవ్వాలనుకుంటున్నారా అనేటువంటిది కాపు సామాజిక వర్గానికి ఒక దళిత వ్యక్తిగా నేను సూటి ప్రశ్న వేస్తున్నాను ముద్రగడ పద్మనాభం గారి వంగవీటి రాధ గారు కానీ ఇతర కాపు సంఘాలన్నీ కూడా దళిత సంఘాలతో ముస్లిం మైనారిటీ సంఘాలతో విందులు ఏర్పాటు చేసుకుంటూ మనందరం కూడా రాజ్యాధికారం సాధించాలని బయట చాలా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఇప్పుడున్నటువంటి చాలామంది కొంతమంది కాపులు అంటే దొంగ అంటే ఇక్కడ దొంగ రెస్పాండ్ అవ్వాలి కానీ అందరూ రెస్పాండ్ అవ్వాలి కాబట్టి ఇక్కడ ఎవరైతే ఉన్మాది కాపులు ఉన్నారో వాళ్ళకి మేము సూటిగా చెప్తున్నాం ఎవరో బండారు ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు అన్నదండలతో ఏదో నెక్కుదామా అంటే అందరు ఓట్లు కావాలి కాబట్టి మేము కూడా ఎస్సీ పీసెల్లో కూడా కాపులను కలుపుకుని అత్యధిక ఓటు మెజార్టీగా కడుపు నిండేటువంటి ఇతర టీడీపీ వైసీపీ పార్టీ కాకుండా కొత్త వ్యక్తులకి రాజ్యాధికారం కావాలని కోరుకుంటున్నాం ఇటువంటి ఆలోచన కాపులు కానీ ఉంటే దళితులను కలుపుకొని నిలుపుకోమని మేమైతే అర్థం కానీ సామాజిక పరంగా ఇది సరైన పద్ధతి కాదు ఎస్సీబీసీని కలుపుకెళ్తేనే కనుక మీరు రాజ్యాధికారాన్ని సాధిస్తారు కాపులు ఈ విధంగా పట్టడం తన్నడం లాక్కోవడం వంటి చర్యలు మానుకోవాలి డెబ్బై ఐదు సంవత్సరాలుగా వచ్చిన ఇటువంటి ఉన్మాదాలను తోటకుమూర్తి లాంటి వ్యక్తులు ఈరోజు రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టి ఇరవై మూడు కోట్లు ఖర్చు పెట్టి శిక్ష తప్పించుకుని కూడా తిరుగుతున్న పరిస్థితి భవిష్యత్తులో ఇటువంటి విషయాలు అంబేద్కర్ ఏదైతే డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ దురాఘాతాలను తరిమి కొట్టాడో ముందు ముందు ఇది అభివృద్ధి చెందుతాం తప్ప మనం కూడా కాపు సోదరులు కూడా ఈ విధంగా కొట్టి పైశాచిక ఆనందాన్ని ద్వారా అగ్రకొలం అని చాటి చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు కలిసి రండి కలిసి ఉందాం కలిసి ఉంటే అనే నినాదం మీకుంటే ఖచ్చితంగా దీనిపైన స్పందించాలి లీగల్ గా మాత్రం ఈ సిఐ డిఎస్పీ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఇది అమలాపురం దాటదని మీరు అనుకుంటున్నారో ఢిల్లీ సుప్రీంకోర్టు వరకు దీన్ని పోరాడి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం